Hi hello welcome back to our channel. ఈ వీడియోలో ఈజీ అండ్ టేస్టీగా తోటకూర పెసరపప్పు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్రని, 1 టేబుల్ స్పూన్ ఆవాలను వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు, కరివేపాకును వేసి ఫ్రై చేసుకొని ముందుగానే మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న తోటకూరను వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు పెసరపప్పును వేసి ఇంకొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిమిర్చి పేస్టును వేసుకోవాలి. నేను పచ్చిమిర్చిలోనే 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ను వేసి మిక్సీ పట్టుకున్నాను, అందుకే సాల్ట్ ఏం వేయటం లేదు. ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీలోని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కర్రీని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూస్తే కర్రీలోని వాటర్ అంతా ఇంకిపోయి కర్రీ ఇలా అవుతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీ తోటకూర పెసరపప్పు కర్రీ రెడీ అయినట్టే. ఇది అన్నంలోకి, జొన్న రొట్టెలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.